త్వరలోనే మెగా ఇంటికి పన్నింటి బిడ్డకి జన్మని ఇవ్వబోతున్న లావణ్య త్రిపాటి. లావణ్య త్రిపాటి కోసం మనకు ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. లావణ్య త్రిపాటి అందాల రాక్షసి మూవీతో తెలుగు తెరకి ఎంట్రీ ఇచ్చి తన అందం, అభినయంతో మొదటి సినిమాతోనే ఎంతోమంది అభిమానుల్ని సంపాదించుకుంది. అలాగే బ్యాక్ టు బ్యాక్ సినిమాలు నటించి మప్పించారు. ఇంకా మిస్టర్ మూవీలో తనకు జోడీగా నటించిన వరుణ్ తేజ్తో ప్రేమలో పడిన లావణ్య దాదాపు ఏడేడు తర్వాత పెద్దల అంగీకారంతో ఎంతో అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకున్నారో మనందరికీ తెలిసిందే. ఇంకా పెళ్లి తర్వాత వెంటనే సినిమాల్లో చేయలేదు. ఒక వెబ్ సిరీస్ చేసిన లావణ్య రీసెంట్గానే ఒక తమిళ్ అలాగే తెలుగులో సతీ లీలావతి అనే సినిమాలో చేస్తున్నారు. అయితే లావణ్య త్రిపాటి వరుణ్ ఇంకా తల్లిదండ్రులు కాబోతున్నారు అనే న్యూస్ బయటకు వచ్చింది. ఇది కన్ఫర్మ్ న్యూసే కానీ వరుణ్ ఫ్యామిలీ నుండి మాత్రం అఫీషియల్గా బయటకు ఈ న్యూస్ చెప్పలేదు. ఎప్పుడు సోషల్ మీడియా యాక్టివ్గా ఉన్న లావణ్య గత కొన్ని రోజులుగా సైలెంట్గా ఉన్నారు. ఇంకా రీసెంట్గా ఈ ప్రెగ్నెంట్ న్యూస్ బయటకు వచ్చింది. ఇంకా ఈ న్యూస్ తెలుసుకున్న అభిమానులు కూడా వరుణ్ తేజ్ ఇంకా లావణ్య త్రిపాటి తల్లిదండ్రులు కాబోతున్నారు అని తెలిసిన అభిమానులు కూడా కంగ్రాచులేషన్ అంటూ బెస్ట్ కామెంట్స్ తెలియజేసుకుంటూ రావడం జరుగుతుంది సోషల్ మీడియా వేదికగా. ఏదేమైనా సరే ఇంకా వరుణ్ తేజ్ లావణ్య త్రిపాటి తల్లిదండ్రులు కాబోతున్నారు ఆ న్యూస్ మెగా ఫ్యాన్స్కి అయితే చాలా సంతోషకరమైన న్యూస్ అని చెప్పుకోవచ్చు. దీని మీరేమనుకుంటే మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ షేర్ చేసుకోండి.